హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ కేంద్రాలలో ఆటపాటలతో కూడిన విద్యను అభ్యసించే చిన్నారులకు యూనిఫామ్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇది దానికి సంబంధించిన వీడియో అండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంగన్వాడీ కేంద్రాల్లో ఆటపాటలతో కూడిన విద్యను అభ్యసించే చిన్నారులకు కూడా యూనిఫామ్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అయితే తొలుత ప్రభుత్వం పాఠశాల ఆవరణలో కొనసాగుతున్న అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు మాత్రమే ప్రయోగాత్మకంగా అందించనున్నారు. అంటే స్కూల్లో ఆల్రెడీ ప్రైమరీ స్కూళ్ళల్లో ఉన్న అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి కదా, వాటిలో చదువుతున్న పిల్లలకు మాత్రమే అంగన్వాడీ యూనిఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటిని కుట్టించే బాధ్యతలను కూడా జిల్లాలో స్వయం సహాయక బృందాలకు మహిళలకు అప్పగించనున్నారు. ఇందుకు సంబంధించి కుట్టుకూలి సైతం నిర్ణయించడం జరుగుతుంది. స్వయం సహాయక సభ్యులను కోటీశ్వరులను చేస్తామంటూ ప్రకటించిన రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వారికి ఆ దిశగానే ప్రాధాన్యతనైతే ఇవ్వడం జరుగుతుంది. ఇటీవల ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అవసరమైన యూనిఫామ్ను కుట్టించే బాధ్యతలను కూడా వారికే అప్పగించడం జరిగింది. దాదాపు 1804 మంది ఎస్హెచ్జి సభ్యులను ఇందుకు ఎంపిక చేసి వారితో యూనిఫామ్లు అయితే కుట్టించడం జరిగింది. ఒక్కో జతకు 75 రూపాయల చొప్పున చెల్లించాలని ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. తాజాగా అంగన్వాడీ చిన్నారులకు సైతం యూనిఫామ్ కుట్టించే బాధ్యతలను వారికే అప్పగిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. బాలికలకు ఫ్రాకు, బాలులకి నిక్కరు, చొక్కా అందించడం జరుగుతుంది. రెడ్, బ్లూ, యాష్, వైట్ రంగులతో ఈ యూనిఫామ్ అయితే ఉండడం జరుగుతుంది. ఒక్క ఫ్రాకు 60 రూపీస్, 60 రూపాయలు. బాలుల డ్రెస్కి అంటే బాయ్స్కి 80 రూపాయల చొప్పున కుట్టుకూలి అయితే చెల్లించాలని నిర్ణయించడం జరిగింది. జిల్లాలోని చిన్నారులకు అవసరమైన వస్త్రాన్ని ఆప్కో ద్వారా ఐసిడిఎస్కు అందించడం జరుగుతుంది. సంబంధిత అధికారులు ఆ వస్త్రాన్ని ఎస్హెచ్జిలకు అందజేస్తే వారు డ్రెస్సులు కుట్టించి ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే కేంద్రాల వారీగా విద్యార్థుల కొలతలను తీసుకొని డిఆర్డిఏ అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. ఆశ్రమ పాఠశాలలో కూడా వీరికి ఇవ్వడం జరుగుతుంది. అంగన్వాడీ చిన్నారుల యూనిఫామ్తో పాటు గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని ఆశ్రమ పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాల్లో చదివే గిరిజన విద్యార్థులకు కూడా యూనిఫామ్ కుట్టించే బాధ్యతలు ఎస్హెచ్జికి అప్పగించడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యడం జరిగింది. దీని ద్వారా 15,000 మంది బాలబాలికలు గిరిజన సంక్షేమ గృహాల్లో చదువుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క విద్యార్థికి 2 జతల చొప్పున యూనిఫామ్లు అయితే ఇవ్వబోతున్నారు. వీరికి అవసరమైన 30,000 యూనిఫామ్ను ఎస్హెచ్జి సభ్యులే కుట్టడం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు అవసరమైన యూనిఫామ్ను అందించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాలోని అంగన్వాడీ కేంద్రం స్కూళ్ల వారీగా విద్యార్థుల వివరాలు అందించాలని ఐసిడిఎస్ అధికారులను కోరడం జరిగింది. వారు వివరాలను కలెక్టర్కు ఫైల్ పంపి ప్రక్రియని ప్రారంభిస్తారు.
గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థుల యూనిఫామ్ సైతం కుట్టించాలని ఆదేశించిన కలెక్టరు అనుమతి తీసుకొని వివరాలను ఏపీఎంలకు అందజేయడం జరుగుతుంది. పాఠశాలల ద్వారా ఇప్పటికే ఎంపిక చేసిన ఎస్హెచ్జి సభ్యులు విద్యార్థుల కొలతలు సేకరించాలని, సేకరించాక యూనిఫామ్ స్టిచ్చింగ్ అని ప్రారంభం చేస్తారని చెప్పడం జరిగింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ విధంగా అంగన్వాడీలో చదువుతున్న పిల్లలకు కూడా యూనిఫామ్ అయితే కుట్టించబోతున్నారు. ఇది తెలంగాణ స్టేట్కి సంబంధించిన అప్డేట్ అండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.